హలో అండి అందరికీ, welcome back to our channel. Last ఒక షార్ట్లో అసలు గుడికి ఎందుకు వెళ్తాము అని నేను అడిగాను కదా, ఎవరు కామెంట్ చేయలేదు. మళ్ళీ నేను దాని గురించి మాట్లాడను లేదు, అలాగని చెప్పకుండా అయితే ఉండలేను కదా. కరెక్ట్గా అప్పటి నుంచి ఇప్పటికి వన్ వీక్ అయితే అయిపోయింది. లాస్ట్ సాటర్డే అడిగాను, మళ్ళీ సాటర్డేకి పెడుతున్నాను అనమాట, పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. అయితే మేము సాటర్డే కదా ఇంట్లో పూజ ఇవి ప్రారంభించి అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళామన్నమాట. అక్కడ ఒకరు ఒకరిని అడుగుతున్నారు, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము మేము. తులసిమాల ఒకరు తీసుకొచ్చారు లోపలికి. తులసిమాల ఎందుకు తీసుకొచ్చారో, దీనివల్ల అసలు ప్రయోజనం ఏముందని తెస్తున్నారు, బయట వాళ్ళు అమ్ముతున్నారు, లోపల మీరు తెస్తున్నారు అంతే కదా అని అడిగారు. నాకు ఒకటి అర్థం కాలేదు, దేవుడి గుడికి మనం ఎందుకు వెళ్తాం, ప్రశాంతత కోసం వెళ్తాం లేదా ప్రయోజనం ఆశించి వెళ్తామో నాకు అర్థం కాలేదు. నేను అనుకునేది ఏంటంటే, మనం మనస్ఫూర్తిగా ఎంతో భక్తితో ఏం తీసుకెళ్ళినా సరే స్వామికి నచ్చినవి ఆ స్వామి వెలిసి తిరిగే చోట ఎక్కడ పెట్టినా సరే మనం సంతోషంగా ఉంటామని నేను అనుకుంటాను. ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే, మీరేమనుకుంటారు అనేది కామెంట్ చేయండి. నేను ఏమైనా తప్పుగా చెప్పుంటే మాత్రం నన్ను క్షమించండి, ఏమనుకోవద్దు.